ఆచార్య శిరోమణి శృంగేరి శారదాపీఠ ఆస్థాన విద్వాంసులు, సాహిత్య శిరోమణి ఆయుర్వేద ఆచార్య శ్రీ శాస్త్రుల విశ్వనాథ శర్మ గురువు గారి జయంతి ఉత్సవాలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చప్పట్లతో సభ హృదయపూర్వక స్వాగత సుమాంజలు ఆవిష్కరిస్తూ ఉంది. నిత్య చైతన్యమూర్తులు, జ్ఞాన ప్రతిభాదీప్తులు, దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. అద్వితీయ మేధా సంపన్నులు, మృదు మధుర వాగ్విన్యాస విలాస విభవులు, మధుర మనోజ్ఞ సుందర స్వరూపంతో శ్రీవాణి కచ్చపి వీణాస్వర మధురిమా సదృశమైన గల నిస్వానంతో వేద విద్యా విద్యలో ఉత్తమ విలువలు సాధించి సవ్యసాచిలా అటు లౌకిక విద్యను ఇటు బ్రహ్మ విద్యను సవ్యసాచిలా సాగించి మరి అటు ఉన్నత విద్యలో డైరెక్టర్ స్థాయిలో రిటైర్డ్ కాబడి ఆత్మావై పుత్రనామాసి అన్నట్టుగా తండ్రి ఉంటే కొడుకు ఉంటే తండ్రి ఉన్నట్టే. కాబట్టి అలాంటి గురుస్వరూపంగా మన సభా ప్రాంగణానికి విచ్చేసి వే వేదిక మీదకి విచ్చేస్తున్నటువంటి అపర గురువరేణ్యులు, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాస్వ శక్తి స్వరూపినైనటువంటి ఆ బగలాముఖి అమ్మవారు ఉపాసకులు శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారిని చప్పట్లతో ఈ సభా వేదిక సాదరంగా ఆహ్వానిస్తూ ఉంది. వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ప్రవచన యజ్ఞ నిర్వాహకులు, పౌరాణికులు, వేద విద్యా పారంగతులు, ఆధ్యాత్మిక జీవనులు, ప్రముఖ వక్త, అలాగే గురువు గారికి అత్యంత ఆత్మీయులు, ఇతిహాస పురాణాభ్యాం వేదం సమముభ్రంశేత్ అన్నారు పెద్దలు. భగవంతుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసులైన వేదాలు జీవన స్రవంతికి, ధర్మ ఉత్తేజానికి మూల కంధాలైనవి. అలాంటి పురాణ ప్రవచనాన్ని గుండె గుండెకు నినదింపజేస్తూ ఆధ్యాత్మిక భక్తి మార్గంలో నడిపిస్తున్నటువంటి రెండు రాష్ట్రాల్లో కూడా ప్రముఖ ప్రవచనకర్తగా అపర సుఖ బ్రహ్మగా పేరు పొందినటువంటి పురాణం మహేశ్వర శర్మ గారిని వేదిక మీదికి చప్పట్లతో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు వేదిక మీదికి రావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. అలాగే వ్యాఖ్యాతగా, కవిగా, పండితులుగా, గణపతి ఉపాసకులుగా విశేష సేవలు అందిస్తున్నటువంటి మాన్యులు, గౌరవనీయులు గంగవరపు ఆంజనేయ శర్మ గారిని చప్పట్లతో వేదిక మీదికి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు వేదిక మీదికి రావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక తత్వవేత్త, తాత్విక రసానంద బ్రహ్మ తమ అనుగ్రహ భాషణామృతంతో మరి రసధారలచే మనందరినీ కూడా కటాక్షించేటువంటి వ్యక్తి. గీర్వాణ భాషకు వన్నె తెచ్చే విధంగా మెదక్ జిల్లా కీర్తి శిరోమణిగా సంస్కృత సాహిత్య రంగంలో అపూర్వమైన ప్రతిభను ప్రదర్శిస్తూ శతావధాన విద్యలో విశేష ఖ్యాతి గడించిన వారు, గీర్వాణ భాషా వైభవాన్ని కవిత్వ అలంకారాలతో మరింత వెలిగించిన మహనీయులు, సంస్కృత శతావధాని, ప్రముఖ సంస్కృత పండితులు, గీర్వాణ కవిత అలంకార జ్ఞాన సర్వసత్వతి బిరుదాంకితులు, మాన్యులు పెద్దలు గురువుగారు శ్రీ దోర్బల ప్రభాకర శర్మ గారిని సభావేదిక చప్పట్లతో సాదరంగా ఆహ్వానిస్తూ ఉంది. వారికి వారి పాదపద్మములకు వినమ్రపూర్వకమైనటువంటి నమస్సులు అర్పిస్తూ వారిని వేదిక మీదికి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, వేద పండితులు గౌరవనీయులు గంగ గంగవరపు రామశర్మ గారిని వేదిక మీదికి చప్పట్లతో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వైదిక కార్యక్రమాలలో నిష్ణాతులుగా ఎంతోమంది బ్రాహ్మణోత్తములకు మార్గదర్శకులుగా అనేక కార్యక్రమాలను ఆధ్యాత్మికవేత్తగా నిర్వహించినటువంటి గౌరవనీయులు యాయవరం రామశర్మ గారిని చప్పట్లతో ఈ సభా వేదిక సాదరంగా ఆహ్వానిస్తూ ఉంది. వారిని వేదిక మీదికి తీసుకొని రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే గంగవరపు రామశర్మ గారు, అలాగే పురుషోత్తమ శర్మ గారు, ప్రముఖ పండితులు మల్లావుజ్జుల శంకర శర్మ గారు, అలాగే కాసుల రాధాకృష్ణ శర్మ గారు, అలాగే బిట్లకుంట రామకృష్ణ శర్మ గారు, వారిని వేదిక మీదికి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వేద
ఇంకెవరు? హరిప్రసాద్, హరిరంజన్, హరి హరి హరిప్రసాద్,
అలాగే గణపతి సేవా సమితి అధ్యక్షులు బిట్లకుంట రామకృష్ణ గారు, అలాగే సలహాదారు కాసుల రాధాకృష్ణ శర్మ గారు, అలాగే నాచగిరి పురోహిత అర్చక పక్షాన హరిప్రసాద శర్మ గారు, వారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. హరిప్రసాద శర్మ గారు, దోర్బల కుమార శర్మ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. తిగుళ్ళ గోపాలకృష్ణ శర్మ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. గోపద రండి.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్యంతి తత్వదర్శినః అన్నారు పెద్దలు. ప్రణిపాతము, పరిప్రశ్నము, సద్గురు సేవ ఇవి శిష్యులకు ఉండవలసినటువంటి కనీస లక్షణాలు, అర్హతలు. మరి కాబట్టి ఇంత చక్కటి శాస్త్ర చర్చ, తత్వచింతనను నిర్వహిస్తూ గురువుగారి సదాశ సదాశయానికి బాటలు వేస్తూ వేదమాతను అర్చిస్తున్నటువంటి శిష్య బృందానికి ఒకసారి గట్టిగా చప్పట్లతో, కరతాళ ధ్వనులతో అభినందనలు ఆవిష్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి లక్ష్మీ గణపతి సేవా సంస్థ సభ్యులు ద్వివేది సిద్ధన్న గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. సిద్ధన్న గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. సిద్ రండి ఇక్కడ. అలాగే నాచారం బ్రాహ్మణ అర్చక బృందానికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు ఆవిష్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సభ అధ్యక్షులు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ బగలాముఖి అమ్మవారి ఉపాసకులు, గురువు గారి యొక్క ప్రశిష్యుడు గౌరవనీయులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు సభాధ్యక్షత వహించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
గురవే సర్వ.